అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో సింప్లీగా పప్పుచారు ఎలా చేయాలో చూద్దాం. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి, హెల్తీ కూడా. తప్పకుండా ట్రై చేయండి. ఇడ్లీ దోశలకు కూడా ఉపయోగించుకోవచ్చు. ముందుగా ఒక గిన్నె తీసుకుని నిమ్మకాయ అంత సైజు చింతపండుని తీసుకుని చిన్న గ్లాసు వాటర్ వేసుకుని నానబెట్టి ఉంచుకోండి. మీరు పులుపు ఎక్కువ తింటే కొద్దిగా ఎక్కువ చింతపండు వేసుకోవచ్చు. ఒక కుక్కర్ గిన్నె తీసుకుని ఒక టీ గ్లాస్తో గ్లాస్ కందిపప్పు వేసుకోండి. అదే గ్లాసుతో గ్లాస్ ఎర్ర కందిపప్పు వేసుకోండి. మీ దగ్గర ఎర్ర కందిపప్పు లేకపోతే రెండు సేమ్ కందిపప్పు తీసుకోండి. అర గ్లాసు పెసరపప్పు, 2 స్పూన్ల శనగపప్పు తీసుకోండి. వీటిని శుభ్రంగా 2 సార్లు కడుక్కోండి. ఇలా కడుక్కున్నాక వాటర్ గ్లాస్తో 2 గ్లాసుల వరకు వాటర్ వేసుకుని అర స్పూన్ పసుపు, ఒక స్పూను ఆయిల్ వేసి ఒక 5 విజిల్ వరకు స్టవ్ మీద పెట్టి రానివ్వండి. మెత్తగా పప్పు ఉడికితే సరిపోతుందండి. మీ కుక్కర్ని బట్టి మీరు పెట్టుకోవచ్చు. ముందుగా చింతపండు నానబెట్టుకున్నాం కదండి, దీన్ని శుభ్రంగా పిసుక్కున్నాక ఒక గిన్నెలోకి వడగట్టుకోండి. మళ్ళీ కొద్దిగా వాటర్ వేసి మళ్ళీ ఒకసారి వడగట్టుకోండి. ఇలా ఈ విధంగా రెడీ అవుతుంది. ఒక ఉల్లిపాయ, 2 టమాటాలు, 4 పచ్చిమిర్చి పొడవుగా ముక్కలు కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కుక్కర్ చల్లారిందండి, మూత తీసి చూద్దాం. దీన్ని పప్పు కుడకతో మెత్తగా తిప్పుకోండి. ముందుగా రెడీ చేసుకున్న చింతపండు రసాన్ని వేసుకుని మిగతాది వాటర్ వేసుకోండి. ఒక 3 గ్లాసుల వరకు పడుతుంది. మీరు ఎంత చిక్కదనం కావాలనుకుంటే అంత వాటర్ వేసుకోవచ్చు. ఇలా వేసుకున్నాక ఒకసారి కలుపుకుని పప్పు కుడక తీసేయండి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకుని సరిపడా సాల్టు, అర స్పూన్ పసుపు, అర స్పూన్ కారం వేసుకుని కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకుని కరివేపాకు వేసుకుని ఒకసారి కలుపుకోండి. దీనిలోనే బెల్లం కూడా వేసుకోండి. మీకు బెల్లం ఇష్టం లేకపోతే వదిలేయచ్చండి. బెల్లం వేసుకుంటే ఇడ్లీ సాంబార్లోకి బాగుంటుంది. రైస్లోకి అనుకుంటే మామూలుగా కూడా బెల్లం లేకుండా కూడా చేసుకోవచ్చు. దీన్ని స్టవ్ మీద పెట్టి ఒక పావు గంట వరకు మరిగించండి. చింతపండు రసం వేసాం కదండి, అది కూరగాయలు ఉడికేంత వరకు మీడియం మంటలో ఉడికించండి. దీన్ని పక్కన పెట్టుకోండి. ఉడికినాక స్టవ్ వెలిగించి 2 స్పూన్ల ఆయిల్ వేసుకోండి. మీరు నేతితో కూడా పోపు వేసుకోవచ్చు. 4 ఎల్లుల్లిపాయలు దంచినవి వేసుకుని ఒక స్పూన్ జీలకర్ర, అర స్పూన్ ఆవాలు, 2 ఎండుమిర్చి కట్ చేసినవి, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా ఇంగువ. ఒక్కసారి పోపు వేగినాక ముందుగా మరిగించుకున్న పప్పుచారుని ఇందులో వేసుకోండి. అంతేనండి, పప్పుచారు రెడీ అయ్యింది. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. Thank you for watching.